మీ నెగ్లిజెన్స్ వలన మొత్తం రైతులు ఎందుకు ఇబ్బంది పడాలి? ప్రభుత్వానికి
వీడియోనా?
నేను మళ్ళీ నేను చెప్పాను,
ఎంఆర్ఓ
కాదండి, వేరే ఏ బ్యాంకులో రాని సమస్య మన బ్యాంకులో ఎందుకు వస్తుంది? ఎందుకు మీ దగ్గర ఎందుకు ప్రొసీజర్ అనేది అన్ని బ్యాంకులలో ఒకే రకంగా ఉంటుంది, కానీ మీ దగ్గర ఒక రకంగా అక్కడ ఒక రకంగా ఉండదు కదా. మరి మీ కొరకు పోయినసారి కూడా ఇదే రకమైన సమస్య ఈ బ్యాంకులే తలెత్తింది. అప్పుడు కూడా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఎంతమంది రైతులని మీరు లిస్ట్ అవుట్ చేసి పంపించారు? మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు. ఈ మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది పేర్లు నోటీస్ బోర్డు మీద డిస్ప్లే చేశారా? ఒక నిమిషం. మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది పేర్లు డిస్ప్లే చేయాలి. ఇది డిస్ప్లే చేసిన తర్వాత కూడా ఇంకా మా పేర్లు లేవు అని అనేటోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళది కూడా మనం మళ్ళా ఫ్రెష్గా అప్లికేషన్స్ తీసుకోవాలి. తీసుకొని ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ అర్హులైన వాళ్ళందరికీ రావాలి. బ్యాంకు వాళ్ళు చేసిన తప్పుకు రైతు నష్టపోవద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. ఇది ఎట్లా చేయాలి? ఏ మన రఘునందన్ రావు గారు ఉన్నారు, సెక్రటరీ అగ్రికల్చర్. కన్సిడరేషన్ ఏందండి అసలు? మరి వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. వీళ్ళ మీద ప్రొసీజర్ ఫాలో కాకుండా రైతులను ఇబ్బంది పెట్టినందుకు బ్యాంక్ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఏం వాళ్ళేమి మనకేమి సేవ చేస్తలేదు కదా. They are being paid for that and they are collecting interest. They are not doing any service to us. They are also equally responsible. వాళ్ళ తప్పు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాడిని కూడా వానికి కూడా పనిష్మెంట్ దొరకాలి కదా. దానికి ప్రభుత్వం ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవాలి? ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో వీళ్ళు ఎందుకు మాట్లాడాలి? ఇవన్నీ ఏంది ఇది కదా తమాషా ఏమన్నా?
మీరు వీళ్ళ మీద కంప్లైంట్ రాయండి త్రూ డిపార్ట్మెంట్, మన కలెక్టర్ కలెక్టర్ దగ్గర నుంచి నెగ్లిజెన్స్ ఆఫ్ the bank అని. వాళ్ళ ఇక్కడ మీ తెలంగాణ హెడ్ ఎవరు, వాళ్ళకి రాయండి. ఈ బ్యాంక్ మేనేజర్ ఎవరు, ఇక్కడ ఉన్న జోనల్ ఆఫీసర్ ఎవరు, ఇదంతా దీనికి టోటల్ ఎపిసోడ్కు బాధ్యులు ఎవరు, దీని మీద యాక్షన్ ఉండాలి కదా. రేపు రేపు కూడా ఇట్టే చేస్తారు. వీళ్ళు చేసేదానికి ఈ రకమైన ఇబ్బందులు మీరు పడాలి, మేము పడాలి కదా.
సార్, స్మాల్ సబ్మిషన్ ఇది మన బ్రాంచ్ అంటే ఈ మల్కాపూర్ బ్రాంచ్ ప్రాబ్లం కాదు sir, inter state problem and Indian Bank state problem.
కాదండి, అది Indian bank అంటే ఇండియన్ బ్యాంక్ రెస్పాన్సిబుల్ కావాలి కదా.
అదే పాయింట్
సార్ పోయినసారి కూడా ఈసారి చెప్పింది సార్. అయితే అని కేసీఆర్ సార్ అప్పుడు రుణమాఫీ చేసినప్పుడు మాకు ఇట్లా మేము వచ్చి ధర్నా చేసినాం సార్. అప్పుడు వచ్చి ధర్నా చేసి సార్ వస్తే సార్ రేజర్లు ఉన్నాయి మీకు వస్తే తప్పకుండా పడుతుంది నా బాధ్యత అని చెప్పి అందరిని వెళ్ళగొట్టిపోయింది సార్. ఈసారి అప్పుడు రాలేదు మాకు, ఇప్పుడు రాలేదు. రెండు టూ టైమ్స్ సార్, ఇది ఒక్కసారి కాదు. అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు మాకు, ఈసారి మళ్ళీ
జరిగిన విషయం ఏంటంటే సార్, వీటిని అన్ని అకౌంట్స్ రెన్యూ అయింది సార్. టూ థౌజండ్ ఎయిటీన్లో గవర్నమెంట్ తీసుకున్న డేటా తర్వాత ఆల్ అకౌంట్స్ రెన్యూ అయింది.
ఇప్పుడు నాకు అది చెప్పండి, ఇప్పుడు ఈ మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది పేర్లు మీరు ఏదైతే లిస్ట్ అవుట్ చేశారో, మీ గైడ్ లైన్స్ ప్రకారం, గవర్నమెంట్ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం they are eligible for loan waiver. దీంట్లో ఏమైనా డౌట్ ఉందా? ఉంటే చెప్పండి. ఇప్పుడు ఆయన ఆయన లాస్ట్ టైం ఇట్నే చెప్పారు, కాలేదంటున్నారు. అదే రకమైన సమస్య మళ్ళీ ఏమైనా వస్తుందా?
సమస్య.
వీళ్ళంతా వన్ ల్యాక్ లోపే ఉన్నారా?
సార్ ఒక పది మంది వచ్చింది సార్.
కాదండి, లక్ష లోపు ఎంతమంది ఉన్నారు? ఒక్క నిమిషం. వన్ ల్యాక్ లోపు
జరుగు జరుగు.
వన్ ల్యాక్ ఫిఫ్టీ లోపు ఎంతమంది ఉన్నారు? అంటే మొత్తము up to two lakhs loan waiver beneficiaries వచ్చి మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది. అందులో త్రీ కేటగిరీస్ ఇప్పుడు మనం అనుకున్నట్టు below one lakh, below one lakh fifty thousand, below two lakhs, అంతే కదా. వీళ్ళందరూ కలిపి ఈ ఎనిమిది గ్రామాలకు సంబంధించి మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది రైతులు ఉన్నారు.
అవును సార్.
ఇప్పటి వరకు ఎవరికి కూడా రాలేదు.
అందులో రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఉందో సార్, రెండు వేల పంతొమ్మిదిలో శాంక్షన్ చేసిన లోన్స్లో ఆధార్ నెంబర్దే రెఫరెన్స్ నెంబర్ ఉంది. పదిహేను
నా ఫోన్ ఏదే
పదిహేను మందికి వచ్చినాయి. సో ఆఫ్లైన్.
ఏ బ్యాంకులో కూడా పాస్బుక్ పెట్టుకొని క్రాప్ లోన్స్ ఇచ్చే సిస్టమ్ లేదు.
లేదు.
వాళ్ళు పహానీ ఇస్తే సరిపోతుంది.
వాస్తవం.
ఆ పహానీ ఆధారంగా మీరు క్రాప్ లోన్స్ ఇవ్వాలి. You change your rules. నేను చెప్తున్నా సీరియస్గా, లేకుంటే మీ మీ లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తాను. అర్థమైందా? మీరు అనుకుంటున్నారు కావచ్చు మా మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు, but I'm here, I will not leave it. అర్థమైందా?
ఆ పాస్
ఇది district.
ఇప్పుడు ఒకటి సార్, మేము ఇచ్చేటప్పుడు ఫైల్ ఆధార్కు సైన్ చేస్తూ సహా ఇచ్చేస్తారు రైతులు. సరే, ఒకటి రెండు అంటే ఏదో బై మిస్టేక్ వెళ్ళా నైన్ కొట్టబోయి ఎయిట్ కొట్టినట్టు అది ఒక అర్థం ఉంటుంది. టోటల్గా మీరు ఎట్లా రాంగ్ చేస్తారు? అసలు మీరు పని చేస్తారా చేస్తలేరా? ఇక్కడ విషయం ఏంటంటే సార్ అడిగింది కాదు, రైతులకు ఇప్పుడు గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది కదా, మీరు చేసిన మిస్టేక్ గవర్నమెంట్ ఎందుకు చెడ్డ పేరు తేవాలి? రైతులందరూ వచ్చి బ్యాంకు ముందర ఎందుకు చేయాలి? ఇంకొకటి సార్, ఏ బ్యాంకులలో
Sir good morning sir. Sir నేను ప్రస్తుతము Station Ghanpur constituency Malkapur village Indian Bank బ్రాంచ్లో ఉన్నాను సార్. సార్ ఇక్కడ ఎనిమిది గ్రామాలకు సంబంధించిన రైతులందరూ ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ రాలేదు అని చెప్పి ఇక్కడ వాళ్ళు పెద్ద ఎత్తున వచ్చి ధర్నా చేస్తుంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని నేనే స్వయంగా వచ్చాను ఇక్కడికి. ఆ, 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 ఆ. అండ్ సార్ ఇక్కడ ఈ ఈ ఒక్క బ్యాంకులోనే మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు ఫార్మర్స్ ఉన్నారు సార్. ఆ. సార్ ఇప్పుడు నేను రైతులకు ఏం చెప్పమంటారు సార్ నన్ను? ఆ. ఓకే, అంటే లక్ష లక్ష యాభై వేలు ఈ రెండు వస్తాయి కదా సార్ వీళ్ళకి. అంటే నేను ఆ మాట చెప్పొచ్చా సార్? ఆ, అంటే మీరు అష్యూరెన్స్ ఇస్తారు కదా సార్, నాకు ఇబ్బంది ఏమి ఉండదుగా? ఎందుకంటే మనం నేను మాట ఇచ్చి తప్పించుకోలేను, ఎందుకంటే నేను కాన్స్టిట్యున్సీలో ఉంటాను.
అంటే మీరు ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసుకోగలుగుతారు కదా sir? I have lot of confidence in you. మీ మాట మీద చెప్తాను మరి. అంటే ఒక ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇంకేదైనా ఇష్యూ ఉంటే kindly put a word to collector Jangaon so that they can sort it out and everybody can get the loan waiver in the second phase. Okay sir, thank you. Next year దాకా రాకుండా వెంటనే అగ్రికల్చర్ వాళ్ళకి
అడుగుతాను ఆయన మేము అడుగుతాం సార్, ఒక్క నిమిషం సార్. మేము ఎప్పటికీ రెన్యువల్ చేసుకుంటూ వచ్చినాం. రెండు వేల ఇరవై రెండు వరకు రెన్యువల్ ఉంటే మా పేరు వేయాలి సార్. రెండు వేల ఇరవై రెండు దాకా పెట్టేగానే ఉన్నాం.
Indian bank Malkapur branch పరిధిలో ఉన్న ఎనిమిది గ్రామాలకు సంబంధించిన రైతు సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పంటల రుణమాఫీకి సంబంధించి ఇండియన్ బ్యాంకులో ఉన్న రైతులకు, ఇండియన్ బ్యాంకులో పంట రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ కావడం లేదని చెప్పి ఒక వారం రోజుల క్రితమే నా దృష్టికి వచ్చింది. నేను వెంటనే జిల్లా కలెక్టర్ గారితోని, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కూడా మాట్లాడి ఏం జరిగింది, ఎందుకు పంట రుణాలు వాళ్ళకు రావడం లేదు, వాళ్ళకి ఎందుకు మాఫీ కావడం లేదో విచారణ జరిపించండి అని కోరాను. మల్కాపూర్ ఇండియన్ బ్యాంక్లో గతంలో కూడా ఇదే రకమైన పరిస్థితి ఉత్పన్నమైంది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితి ఉత్పన్నం అవుతున్నది. బ్యాంకు చేసే తప్పులకు రైతులు బలి కావాల్సి వస్తున్నది, రైతులు నష్టపోతున్నారు. మీరు తక్షణమే వెళ్ళి విచారణ జరిపించాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అయితే ఇండియన్ బ్యాంకుకి సంబంధించిన ఈ అధికారులు ఆధార్ కార్డు ఎంట్రీలో పొరపాటు చేయడం వల్ల అది మన రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖకు సంబంధించిన వెబ్సైట్లో ఆన్లో ఆన్లైన్లో అప్లోడ్ కాకపోవడం వలన, మన ఖాతాలు ఆన్లైన్లోకి రాకపోవడం వలన మనకు రుణమాఫీ జరగలేదని తెలిసింది. ఆధార్ కార్డు తప్పుడు ఆధార్ కార్డుని ఎంట్రీ చేసి పంపించారు ఇక్కడి నుంచి. ఆ ఆధార్ కార్డు ఆన్లైన్లో మ్యాచ్ కాకపోవడం వలన మన రుణాలు మాఫీ కాలేదు అని తెలిసింది. నేను మళ్ళీ నిన్న కలెక్టర్ గారితో మాట్లాడాను. రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు, గతంలో మాకు రుణాలు రాలే, మాఫీ కాలేదు, మళ్ళీ కూడా కావేమని ఆందోళన చెందుతున్నారు అని చెప్పి నేను ఇవాళ ఇక్కడికి అగ్రికల్చర్ ఆఫీసర్ను, బ్యాంకుకి సంబంధించిన జోనల్ ఆఫీసర్ను, మన తహసీల్దార్ను అందరినీ కూడా రమ్మని చెప్పి నేను కూడా ఈ సమస్య ఏదో తెలుసుకుందామని చెప్పి నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడే నేను బ్యాంక్ అధికారులతోని అగ్రికల్చర్ ఆఫీసర్తో కూడా మాట్లాడాను. పొరపాటు జరిగిన మాట వాస్తవమే. అది మళ్ళీ సరిదిద్దటానికి రాష్ట్ర ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖకు సరిదిద్దిన లిస్టు వాళ్ళు ప్రస్తుతం పంపించారు. మన బ్యాంకులో మొత్తంగా ఈ ఎనిమిది గ్రామాలకు సంబంధించి మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది రైతులకు ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ వర్తించబోతున్నది. దాంట్లో లక్ష లోపు పంట రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లక్ష యాభై వేల లోపు పంట రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, రెండు లక్షల లోపు ఆ పైన పంట రుణాలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మూడు రకాల సంబంధించిన పంట రుణాలు దృష్టిలో పెట్టుకుంటే మొత్తం రైతులు ఎనిమిది గ్రామాలకు సంబంధించి మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది రైతుల యొక్క ఆధార్ నెంబర్స్ను సరిచేసి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి రుణమాఫీ కొరకు పంపించడం జరిగింది. ఆ మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది రైతుల యొక్క లిస్టు ఇప్పుడు నోటీస్ బోర్డు మీద పెడతారు. నేను దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ఆ మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది రైతుల లిస్టు గ్రామాల వారీగా నోటీస్ బోర్డు పైన పెట్టిన తర్వాత ఎవరైనా అర్హులైన రైతుల పేరు ఆ లిస్టులో కనుక లేకపోతే వెంటనే మీరు మన అగ్రికల్చర్ ఆఫీసర్కు, తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. నేను మీకు మాట ఇస్తున్నాను, అర్హులైన అర్హులై ఉన్న రైతులు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇండియన్ బ్యాంక్ మల్కాపూర్లో లోన్ అకౌంట్ కలిగి ఉన్న వాళ్ళు, అంతకుముందే క్లోజ్ అయిన ఉన్న వాళ్ళకు రాదు, ఆ రోజు అకౌంట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ రుణమాఫీ వర్తిస్తుంది. కాబట్టి ఆ ప్రభుత్వం ప్రకటించిన నిబంధనల ప్రకారం మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది లిస్టులో ఎవరైనా రైతు అర్హత ఉండి రాకపోతే వెంటనే మీరు దరఖాస్తు తహసీల్దార్కి ఇవ్వండి, ఈ మీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇవ్వండి. వాళ్ళందరికీ కూడా రుణాలు వచ్చే విధంగా, రుణమాఫీ జరిగే విధంగా ప్రభుత్వ పరంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇప్పుడే ఇక్కడి నుండే మన బ్రాంచ్ నుంచే మన రఘునందన్ రావు గారు అని మన వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శితో నేను మాట్లాడడం జరిగింది. ఆయన జరిగిన పొరపాటు చెప్పాడు. బ్యాంకు వాళ్ళు చేసిన పొరపాటు వల్ల రైతుకు నష్టం జరిగింది. ఇప్పుడు రెండో విడత ఈ నాలుగైదు రోజులలో రెండో విడత రుణమాఫీ చేయబోతున్నాం. ఆ రెండో విడత రుణమాఫీలో మన ఇండియన్ బ్యాంక్ మల్కాపూర్లో ఎవరైతే లక్ష లోపు పంట రుణాలు తీసుకొని పోయిన పద్దెనిమిదో తారీఖే రుణాలు రావాల్సిన వాళ్ళు రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్లకు వస్తాయి. లక్ష యాభై వేల వరకు పంట రుణాలు తీసుకున్న వాళ్ళకు కూడా, ఈ రెండు రకాల రైతులకు కూడా నేను ఈ రెండో విడత రుణమాఫీ నిధులు జమ చేసే సందర్భంగా ఇండియన్ బ్యాంక్ సంబంధించి మల్కాపూర్కు సంబంధించి నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ రైతులందరికీ కూడా రుణమాఫీ వర్తించే విధంగా వాళ్ళ అకౌంట్స్లోకి ప్రభుత్వం యొక్క నిధులు జమ అయ్యే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని కూడా చెప్పడం జరిగింది. నేను రైతులందరికీ భరోసా ఇస్తున్నాను. ఏ ఒక్క రైతుకు, అర్హులైన రైతుకు ఏ ఒక్కరికి ఏ ఒక్కరికి రుణమాఫీ జరగకుండా బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి ఎవరికన్నా ఈ లిస్టులో పేరు లేకున్నా, లేకుంటే ఇంకేదన్నా సాంకేతిక కారణాల వల్ల మీకు రుణమాఫీ జరగకుండా అది నా దృష్టి తీసుకురండి. నేను సంబంధిత అధికారులతో మాట్లాడి అర్హులైన రైతులందరికీ రుణమాఫీ వర్తింపజేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. బ్యాంకు చేసిన పొరపాటుకు రాష్ట్ర ప్రభుత్వము కొంత చెడ్డ పేరు మూటగా మూటగట్టుకోవాల్సి వస్తున్నది. అందుకే నేను కలెక్టర్ గారికి కూడా చెప్పాను, ఈ బ్యాంక్ అధికారులు ఎవరైతే ఈ రకంగా తప్పు చేశారో, రైతులను నష్టం చేసే ప్రయత్నం చేశారో వాళ్ళపైన కూడా చర్య తీసుకోవాలని నేను కలెక్టర్ గారికి కూడా చెప్పినాను, అధికారులకు కూడా చెప్పాను. కాబట్టి నేను రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ రుణమాఫీ చేయించే బాధ్యత నాది. ఎవరికైనా అర్హత ఉండి కూడా మీ పేరు లేకున్నా, మీకు రుణమాఫీ జరగకున్నా నా దృష్టి తీసుకురండి. నేను మళ్ళీ బ్యాంకుకి వచ్చి అధికారులు